ప్రతి మనిషికి కూడా జబ్బులు వస్తాయి, కష్టాలు వస్తాయి. మనకి ఆడపిల్లలు ఉన్నారు, చూసారు కదా ఒకప్పుడు ఎలా ఉండేదో. ఆ బాధని అందరూ కలిసి చేసుకోవాలి. చుట్టుపక్కల ఈరోజు ఆవిడెవరో చూసారు, ఒక వీడియో పెట్టబడి స్పందించారు. కనీసం నాకు దానం చేయండి, హెల్ప్ చేయండి, సాయం చేయండి అడుక్కునే స్థితిలో ఆ బిడ్డనేసుకుంది. ఏమైపోతారు? భార్యకి బాగోపోగానే ఆడదాన్ని వదిలేసి వెళ్ళిపోయాడు నా కొడుకు. ఆడపిల్ల బ్రతుకులు ఎలా ఉన్నాయి? మారాలా, చట్టాలు వస్తున్నాయి ఎక్కడికక్కడే, హెల్ప్ చేయాలా. ఆవిడకి చెప్తున్నా కదా, నాతో నేనేదో సాయం చేసి ఎలా 10,000 ఇచ్చిపోతాను. అందరూ 10 చేతులు వేస్తాను, ఆవిడ మళ్ళీ ఆరోగ్యంగా రావాలి, ఆ పిల్లల్ని చదివించుకోవాలి, ఆ కాళ్ళ మీద నిలబడాలి, అందరం కూడా స్టేజ్కి తీసుకెళ్ళాలి, మానవత్వ దృక్కల్పన ఉండాలి. లక్ష్మి గారు ఎప్పటికక్కడ ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా నేను చెప్పాను, అందుకే ఎక్కడ ఆడపిల్లకి న్యాయం జరగాలని కష్టం నాకు ఫోన్ చేయండి అని చెప్పాను. అదే విధంగా చూస్తే జాలేస్తుంది, కడుపు తరిగిపోతుంది. ఒక భర్త అయినా కనీసం బిడ్డ ముఖం కూడా చూడకుండా జబ్బుతో ఉందని చెప్పి వదిలేసిపోయాడు. అలా నా కొడుకు నడి రోడ్డు మీద ఉరి తీయాలా, ఆ చట్టాలు రావాలనేది మేము పోరాడుతున్నాం.
మామూలుగా మీరు స్ట్రాంగ్ గా ఉంటారు, కానీ మీ వాయిస్ లో ఆ బాధ తెలుస్తుంది.
ఆడపిల్ల మనకి అక్కజల్లు ఉన్నారు కదా. మా అక్క కొడుకు మేనల్లుడు క్యాన్సర్ చచ్చిపోయాడు, డబ్బుండి కూడా ఏం చేసుకోలేకపోయాం. సర్లేండి, అందరూ కూడా మనంతా మానవ దృక్పథం ఉండాలి. ఈ రోజు నేను ఒక 10,000 రూపాయలు సాయం చేస్తున్నాను. ఇలా ఎంతో మంది దాతలు ముందుకు వచ్చి 10 మంది 10 చేతులు వేస్తే ఆవిడ ఆరోగ్యం మళ్ళీ బ్రతికి ఆ బిడ్డను చదివించుకుంటుంది. ప్రతి మందికి ఒక రకం మానవ దృక్పథం కలగాలని కోరుకుని సుమన్ టీవీ వారి వల్ల ఎన్నో మంచి పనులు వాళ్ళు స్పందించినట్టు మిగతా వాళ్ళు కూడా స్పందించాలి, సాయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ చేతులకు నమస్కారం చేస్తున్నా. మీకు ఏదైనా చేతనైతే 10 రూపాయలు అవని, 100 రూపాయలు అని, 1,00,000 రూపాయలు, 10,000 రూపాయలు అవని వాళ్ళు ఫోన్పే నెంబర్ ఇస్తారు, వచ్చి నేరుగా దానం చేయొచ్చు. వాళ్ళ నెంబర్కి ఆవిడకే చేయండి. ఆవిడ చేతికి ఇస్తే ఆవిడ ఆరోగ్యం, ఆవిడ యొక్క జీవితాన్ని నిలబెడితే మనకి మన పిల్లలకి కూడా న్యాయం, మనం ఇంకా సంతోషంగా బ్రతుకుతాం అని చెప్పి అందరికీ చేతులు నమస్కారం చేస్తూ సుమన్ టీవీ వారికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.
Thank you sir. General గా మ్యారీడ్ లైఫ్ అంటే అమ్మాయిలు చాలా ఊహించుకుంటారు. ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఉన్నా, హ్యాపీ లైఫ్ అయినా కూడా షేరింగ్ ఉంటుంది భార్యాభర్తలకి. బట్ ఇక్కడ వచ్చి షాక్ అయిపోయాం అందరం, ఏంటి భార్యకు బాగోపోతే వదిలేసి వెళ్ళిపోవడం, ఇదే అసలు ఏం
I'm Doctor Moulika. So యూజువల్గా ఈ క్యాన్సర్ పేషెంట్స్ మన దగ్గరకు వస్తున్నప్పుడు ఇనీషియల్గా మనం ఎమోషనల్ సపోర్ట్ ఇవ్వాలనుకుంటాం. Because cancer cells మనిషిని అన్ని రకాలుగా ఇమ్యూనిటీ కోల్పోయి వాళ్ళు వెయిట్ లాస్ అయ్యి ఎమోషనల్గా చాలా డిప్రెసివ్గా ఉన్నప్పుడు బలహీనపరుస్తాయి.
బలహీనంగా
సో ఫ్యామిలీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. ఆవిడకి ఆల్రెడీ ఒక మహమ్మారి చుట్టుముట్టినప్పటికీ ఇంకా భర్త రూపంలో ఇంకొక రాక్షసుడు ఉన్నాడు ఆమె జీవితంలో.
100%.
నిజంగా అన్నని ఇంత ఎమోషనల్ గా ఈ రోజు చూడడం, నేను ఫస్ట్ మాట్లాడలేకపోతున్నా. అన్నయ్యతో నిత్యం మేము ఉన్న మనుషులం. ఆయన ఎంతో స్ట్రాంగ్ గా నన్ను ఇంత స్ట్రాంగ్ గా తయారు చేసింది కూడా మా అన్నయ్యే. అలాంటిది అన్నయ్య ఈ రోజు అలా మాట్లాడుతున్నారు అంటే ఇక్కడ తీవ్రతను మీరు అర్థం చేసుకోవచ్చు. సో నేను కూడా అన్నయ్య తరపున అండ్ వీళ్ళందరి తరపున రాష్ట్ర ప్రజలకి, ఈ వీడియో చూస్తున్న నలుమూలల ప్రజలందరికీ, as a doctor and as a women especially, I request everybody to donate money అండి. అండ్ నేను అన్న సాయం తీసుకొని మీ నంబర్ తీసుకొని I donate something to her.